వింధ్యా, వింధ్యా, ఇక్కడ పడుకున్నావేంటి?
కింద హిడింబి వస్తుందని ఇక్కడికి వచ్చి నాటకం పురుషుని చదువుకుంటున్నానే, అలా నిద్ర పట్టేసింది.
నిన్నొకటి అడుగుతాను, చెప్తావా?
అడుగు.
చైనా వాళ్ళ నమ్మకాల గురించి నీకేమైనా తెలుసా?
చైనా వాళ్ళ నమ్మకాలా?
అవును, కుక్క గొడుగులు తింటే ప్రేమ ఫలిస్తుందని చైనా వాళ్ళ నమ్మకం అట, నిజమేనా?
బాగుంది. మొన్న మామూలు గొడుగు గురించి అడిగావు, ఇవాళ కుక్క గొడుగు గురించి అడుగుతున్నావు, రేపు వినాయకుడి గొడుగు గురించి అడుగుతావు, అంతేనా? మోహన్ చూడలా ఉండు.
అది కాదే.
మరి ఇంకేమిటే, రోజు నన్ను నిద్రలేపి మరి ఇబ్బంది పెట్టాలని ప్రోగ్రాం పెట్టుకున్నావా? చక్కటి కల చెడగొట్టావు.
కళ ఎవరినైనా ప్రేమించినట్టు కలొచ్చిందా?
కాదు, మంచి నాటకం వేసుకున్నట్టు. రేపే నాటకాలు పోటీ.
సభకు నమస్కారం. ఈ రోజు న్యాయ నిర్ణేతగా ఈ నాటక పరిషత్తులో ఎన్నో మంచి నాటకాలు చూశాను. ముఖ్యంగా కీలుబొమ్మలనే నాటకంలో నటించిన కుమారి వింధ్య నటన నన్ను ఎంతో ఆకట్టుకుంది. ఈమెకు బంగారు భవిష్యత్తుందని ఆశిస్తున్నాను. కుమారి వింధ్య, ఒక్కసారి స్టేజి మీదకి రామ్మా. ఈమెకే ఉత్తమ నటి బహుమతి ఇచ్చాను. కళాసాగర్ వారు ఆ బహుమతిని అందజేస్తారు. నేను నా తరఫు నుంచి కుమారి వింధ్యకి ఆమెలోని కళా సరస్వతిని గౌరవిస్తూ చంద్రునికో నూలు పోగులా ఈ 116 బహూకరిస్తున్నాను.
ఆగండి, ఎన్ని మెట్లు దిగొచ్చామో లెక్క పెట్టండి.
7.
అంటే మనిద్దరం కలిసి 7 అడుగులు నడిచామన్నమాట. దీంతో మన పెళ్లి సగం అయిపోయినట్టే. రండి, అలా కూర్చుని మాట్లాడుకుందాం. గుడికొచ్చి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత కాసేపు కూర్చోవాలంటారు, ఎందుకో తెలుసా?
ఇలా ప్రేమ గురించి పెళ్లి గురించి మాట్లాడుకోవడానికి మాత్రం కాదు.
కాదనుకోండి, గుడి ఆవరణలో దేవుణ్ణి ధ్యానించుకుంటూ కాసిన మంచి విషయాలు మాట్లాడుకోవడానికి. మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడండి.
కూర్చోండి. మీరు నన్ను లవ్ చేస్తున్నారా?
గుళ్ళో ఈ మాటలా?
తప్పే ఉందండి, ప్రేమ భగవత్ స్వరూపం. చెప్పండి.
మీరు?
నేను మిమ్మల్ని చాలా సీరియస్గా, సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
నా కోసం ఏవైనా చేసేయగలరా?
ఓ ఎస్, పెళ్లి చేసుకోవడంతో సహా ఏమైనా చేయగలను.
మాట తప్పరుగా?
నోనో, ఈ కొండ మించి దూకేమంటారా? ఆ సముద్రం నీళ్ళు తాగేమంటారా? చెప్పండి.
ఇప్పుడు వద్దులేండి, అవసరమైనప్పుడు అడుగుతాను.
ఆ అడిగేదేదో త్వరగా అడిగేస్తే ఆ పని చేసేసి ప్రేమకు దరఖాస్తు పెట్టుకుంటాను.
ప్రేమకు దరఖాస్తు అంటే ఏమిటి?
తెలీదా మీకు? ఆలోచించండి, అర్థం కాకపోతే ఈసారి మనం కలిసినప్పుడు చెప్తాను.
ఇదిగో నేను పడుకోబోతున్నాను. కోతి నోట్లో ఎన్ని పళ్ళుంటాయి? ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడగాలంటే ఇప్పుడే అడిగే. మంచి నిద్రలో లేపడిగావంటే నీ డొక్క చింపేస్తాను.
ఇప్పుడు అడిగేనా?
అడిగే.
ప్రేమకి దరఖాస్తు అంటే ఏమిటి?
అసలు నిన్ను విచిత్రమైన ప్రశ్నలన్నీ వేసే భేతాలు దేవుడే.
మధు అని.
అయితే ప్రేమలో పడ్డావన్నమాట.
ఛీ, పడడం ఏమిటో బురదలో పడ్డట్టు. I'm loving him.
అయితే ముద్దు పెట్టేసుకున్నారా?
ముద్దేమిటి?
ప్రేమకు దరఖాస్తు అంటే ఏమనుకున్నావు మరి? ముద్దు.
ఆ మాటకు అర్థం ముద్ద. ఏమన్నా మాట్లాడండి.
ఆగండి, మీరు అరకళ్ళకే కాకుండా అరచేతులకు కూడా కాటు పెట్టుకుంటారా?
చేతులుకా?
అవును, మీ చేతులు ఇలా చూపించండి. అరే క్లీన్ గానే ఉన్నాయే, ఇలా తిప్పండి. అట్లా కాదండి, వేళ్ళు రెండు ఇట్లా స్ట్రైట్ గా ఉండాలన్నమాట. ఇప్పుడు గుప్పుడు మేయండి. అబ్రా కదాబ్రా. ఇప్పుడు ఓపెన్ చేయండి. అరే చూసారా?
ఎలా వచ్చింది?
చెప్తాను. ఇవే కాదు, నా దగ్గర ఇంకా చాలా మ్యాజిక్లు ఉన్నాయి. అవన్నీ ముహూర్తం రోజు చెప్తాను.
ఇంకా ఏమన్నా చూపించండి.
Hi sad.
Hi mad. ఏమిట్రో ఇవాళ హుషారు ఎక్కువైపోయింది నీకు?
అడగద్దు, నన్నేమి అడగద్దు.
టైం టేబుల్ ప్రకారం ఇవాళ బట్టలు ఆరేయాల్సిన డ్యూటీ నీది. నీ బట్టలు కూడా నేనే ఆరేస్తున్నాను చూడు.
చెప్పొద్దు, నాకేమీ చెప్పొద్దు.
మందు తిన్న పాములాగా రూమ్ లో పడి ఉండేవాడి మందు కొట్టిన సామెలా తెగ గుర్తున్నావేట్రా?
నేను పడ్డాను సాడ్.
ఎక్కడా?
ప్రేమలో పీకల దాకా మునిగిపోయాను.
అనుకున్నా నీ హడావిడి నీ కుప్పిగంతులు చూసి ముందే అనుకున్నా. నా అనుమానం నిజం చేశావు. ఎవర్రా క్యాండిడేట్?
కీర్తన.
లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత
అలాంటి అష్టావక్ర కీర్తన కాదు, అందమైన కీర్తన.
ఇంతకీ ఏం చేస్తుందా అమ్మాయి? ముఖ్యంగా ఆ పిల్లకి అన్నయ్యలు ఉన్నారేమో తెలుసుకున్నావా?
ఎందుకు?
ప్రాణరక్షణ కోసం. నువ్వు ప్రేమించిన పిల్లకి ఎందరు అన్నలుంటే అంత ఎక్కువ జాగ్రత్త పడాలి.
అలాంటి భయమేమి లేదురా, తను నన్ను మనసారా ప్రేమిస్తుంది.
ఏమైనా కాస్త గట్టిగా ఆలోచించి అడిగే బ్రదర్. కొన్ని ప్రేమలు ఊబుల్లో ఉంటాయి, అడిగేస్తే అగాధంలోకి లాగేస్తాయి. Be careful.
శ్రీ గణనాథ సింధువురవర్ణ
రోజు ఈ సంగీతం భరించడానికి పాపం ఆయనకి ఎంత ఓపికో.
కరుణా సాగర కరిపద అనా లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత.
వద్దే, ఈ సౌండ్ వింటే నేను నిన్ను చావు బాత్రూంలో అపార్థం చేసుకుంటారే నలుగురు. ఇప్పుడే కదా వారం రోజుల క్రితం తిన్న వాకాయ పచ్చడి కూడా వాంతి అయిపోయింది. ఇంకో వారం వెనక్కి వెళ్ళి డోక్కోలేనే. ఆపేవి.
అది నా కర్మ అండి. ఉన్న ఒక్కగానొక్క భర్తని సుఖపెట్టలేకపోతున్నాను. కానీ నేను ఊరుకోనండి. మీ జీవితంలో వెళ్తిని భర్తీ చేసి తీరుతాను. మీరు బతుకుండగానే హైదరాబాద్ రవీంద్ర భారతిలో కచేరీ చేసి తీరుతాను.
వద్దు వద్దు వద్దు, ఆపేయి. ఒక్క రాత్రి నేనన్న ఒక్క మాటకి ఇంత దారుణమైన శిక్ష విధిస్తావనుకోలేదు. ఆ వస్తున్నా, వంట త్వరగా చేయి. వంట చేసి ముగ్గురికి పెడదామని ఉండదు. వేషాలు నువ్వును. ఉత్తరవా?
ఎవరు రాశారండి?
ఇంతకుముందు పై పోర్షన్లో ఉండేళ్ళారు చూడు వెంకమ్మ గారు, ఆవిడ. వాళ్ళ ఆయన ఇల్లు ఖాళీ చేసా కూడా అర్ధరాత్రి నిద్రలోంచి లేచి చెవులు మూసుకుని వద్దు ఈ శిక్ష భరించలేను భరించలేను అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నట్ట. మనిషి క్షీణించిపోయి టీబీ పేషెంట్లు అయిపోయాడని నిన్ను తిడుతూ రాసింది.
గొప్ప సంగీత కళాకారులు కావాలంటే ఇలాంటి ఒడిదుడుకులు అవంతరాలు మామూలేనండి. ఘంటసాల గారిని నీ గొంతు పనికిరాదు పొమ్మన్నారట మొదట్లో. బాలసుబ్రహ్మణ్యాన్ని కొత్తల్లో ఎవరూ ప్రోత్సహించలేదట. ఇప్పుడు అతని పాట వింటూ ఉంటే చెవులో అమృతపు చుక్కలు పడుతున్నట్టుండదు. అంచేత నేను ఇలాంటివేం పెద్దగా పట్టించుకోనండి. సా రి గా మా పా సా గా మా ద రి గా మా రి గా దా రి గా మా రి ప ప ప ద ని రి గా మ గా గి రి సా ప ప ప రి గా మ ప ద ని సా రి గా గ రి గా సా
చిచ్చి పెద్ద సంసారం, దీనికన్నా ఏ గోదట్లో దూకితే మంచిది.
ఐరావతం గారు
రి సా ప ద ని సా రి గా మ ద ని ద ప సా రి.
వస్తున్నా, మొహం కడుక్కుంటున్నా. హలో మీరా, రండి రండి. లలిత, 5 నిమిషాల భోజనానికి వచ్చేస్తాను, వంట రెడీ చేయి. వెళ్ళు వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఊరికి వెళ్ళు చెప్తాను, వెళ్ళు.
ఇదిగోనండి అద్దె. రాత్రి ఇద్దామని వచ్చాము, మీరు కాస్త ఆలస్యంగా వచ్చినట్టున్నారు.
అవునయ్యా, బాలమురళి గారి కచేరీకి వెళ్ళాను.
మీకు సంగీతం అంటే అంత ఇష్టం అండి?
ఇష్టమా? చెవి కోసేసుకుంటాను.
ఏమండి, చారులో 20 చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో 20 చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను? ఏమండి, అది ఒక్క చొక్కాయే ఉందండి, చాక్లెట్ బట్టలు తాలేదు.
ఐరావతం గారు, ఏమిటిది?
మనిషి అంత మనిషి, మీరు ఇలా బోరు బోర్ని ఆడటం ఏంటండి? ఊరుకోండి.
ఏమైందండి అసలు?
చెప్తాను. పెళ్లి కావాల్సిన వాళ్ళు, నా జీవితం మీకు గుణపాఠం కావాలి. చిన్నతనం నుంచి నాకు సంగీతం అంటే ప్రాణం. 6 సంవత్సరాలు కష్టపడి శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాను. బాగా పాడగలిగిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఒకసారి నాకు సంబంధం వచ్చింది.
రండి, ఇలా కూర్చోండి.
హార్మోనియం చూసావు నాన్న?
చూశాను. చెల్లాయన సంగీతం ఆపి ఇటు రమ్మని చెప్పమ్మా.
అలాగే నాన్న.
సంగీతం అంటే మా లలిత చెవి కోసుకుంటుంది బాబు గారు.
మావాడికి కూడా సంగీతం అంటే మహా ఇష్టం అండి.
అలాగా, ఇంకే ఇద్దరు అభిరుచులు ఒకటే అనమాట.
తీసుకోండి, ఇవన్నీ మా చెల్లే చేసింది. ఈ పచ్చడి కూడా తనే చేసింది.
కతికితే అతకదంటారు.
నేను కథకన్నానా మింగుతాను. గారెలు కనిపిస్తుంటే ఎలా ఊరుకోగలను? అందులో తను చేసిందిటే. ఆహా, ఇది గారె పెన్న ముద్దలా ఉంది నాన్న.
వాడేమో కూర్చో కూర్చో.
కూర్చో అమ్మా, కూర్చో.
ఏమన్నా అడగరా?
ఈ గారెలకి ఎన్ని డబ్బాల మినపప్పు నానపోశారు?
ఇదా అడిగేది.
ఏమడగమంటావు?
ఏదైనా పాట పాడమంటావా?
వద్దులే నాన్న, ఇందాక విన్నాం కదా. మనిషి అంత పాట బాగుంది, పాట అంత మనిషి బాగుంది.
ఆహా, అయితే పిల్ల నీకు నచ్చినట్టేనా?
ఆ పాలు అక్కడ పెట్టి ఓ పాట అందుకో.
ఇప్పుడా?
అవును ఇప్పుడే. నేను నిన్ను పెళ్లి చేసుకుందే నీ పాట వినటం కోసం.
మీ ముందు పాడాలంటే సిగ్గండి.
సిగ్గంటే ఎలా? నీ పాట అంటే ప్రాణం నాకు. పాడు.
ఇంతగా అడుగుతున్నారు కాబట్టి పక్క గదిలోకి వెళ్ళి పాడతానండి.
నా ఎదురుగా కూర్చుని పాడాలి.
ప్లీజ్, నాకు సిగ్గు బాబు.
సరే, ఈ వేటికి పక్క గదిలోంచి పాడు. రేపు మాత్రం నా ఎదురుగా పాడాలి సుమా.
అలాగేనండి.
నగుమోము గనలేని నా జాలి తెలిసి, నగుమోము గనలేని నా జాలి తెలిసి
శబాష్ శబాష్. అబ్బో,
నన్ను
నీ నాటకం ఆపు. నీకు పాడడం రాదా?
రాదండి.
వంట చేయడం మరి ఆ గారెలు నువ్వే చేసావని చెప్పింది మీ అక్కయ్య.
అది రాదు.
పచ్చడి కూడా నువ్వే చేసావంది.
వాళ్ళంతా అబద్ధాలు చెప్పారండి. వాళ్ళు చెప్పడమే కాకుండా నాతో కూడా చెప్పించారు.
మీ అందరూ చేరి నన్ను ఇంతగా మోసం చేస్తారనుకోలేదు. ఒక నెల రోజుల్లోపు నువ్వు పాడడం నేర్చుకోకపోయావో అలా బలైపోయాను నాయన. అది నా విషాద గాథ.
అందరికీ సంగీతం వస్తుందండి, అదొక గొప్ప వరం.
తను ఎప్పటికైనా పాడి నా చేత శభాష్ అనిపించుకుంటానని ప్రతిజ్ఞ చేసి నా ప్రాణం తీస్తోంది. అప్పటికీ అది గొంతెత్తి పాడినప్పుడల్లా నేను కళ్ళ నీళ్లు పెట్టుకుని శభాష్ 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 అని వెర్రికేకలు వేస్తూనే ఉన్నాను. కానీ అది వినిపించుకోవడం లేదు.
ఎంత దయనీయమైన పరిస్థితి ఏర్పడిందండి మీకు.
ఏమిటో దాని స్వరం బూజు దులిపినట్టు నా బుర్రలోని గుజ్జంతా దులిపేస్తోందో ఏమిటో గాని ఈ మధ్య మరీ మతిమరుపు ఎక్కువైపోయిందయ్యా నాకు.
మొన్న సిటీ బస్ ఎక్కి మామూలు సీట్ అనుకుని డ్రైవర్ సీట్లో కూర్చుంటే అంతా తెగనవ్వారు. నిన్న మన ఆఫీస్ అనుకుని స్టేట్ బ్యాంకులోకి వెళ్ళే క్యాష్ కౌంటర్లో కూర్చుంటే ఆ మేనేజర్ పోలీసులకు ఫోన్ చేసి అరెస్ట్ చేయించబోయాడు. పొద్దున్న టూత్ పేస్ట్ అనుకుని షేవింగ్ క్రీమ్తో పళ్ళు తోముకున్నాను. రాను రాను ఏమైపోతానని భయమేస్తుందయ్యా నాకు.
ఊరుకోండి సార్, బాధలు పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కాదు. మీకు మంచి రోజులు వస్తాయి.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నంద నందనా.
అది
ఆహా ఆహా, మా బాబే మా బాబే, ఇలా మా ఆవిడ ఎప్పుడు పాడగలుగుతుందో కదా.
ఉందిలే.